తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్లో జరిగిన గ్రీవెన్స్ సెల్లో అడిషనల్ కమిషనర్కి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టి.కే. విశ్వేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి రాజమహేంద్రవరంలో కుక్కలు, పందులు, కోతుల బెడద లేకుండా చేయాలి అని, అలాగే భిక్షాటకుల బెడద లేకుండా చేయాలి అని వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయం గేటు వద్ద విశ్వేశ్వర రెడ్డి మాట్లాడుతూ రాజమహేంద్రవరంలో కుక్కలు, పందులు, కోతులు భిక్షాటన చేయు వారి బెడద చాలా ఎక్కువగా ఉందని, దానిని నిర్మూలించడంలో మున్సిపల్ యంత్రాంగం మొత్తం విఫలమయ్యారని అన్నారు. రాష్ట్రంలో భిక్షాటన చేయడాన్ని నిషేధిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేశారని, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు వీధి కుక్కలను కట్టడి చేసి జననివాస ప్రాంతాల్లో కుక్కలు, పందులు, ఆవులు తిరగకుండా చూడాలి అని కోరారు. రెండు వేల ఇరవై ఏడులో రాజమహేంద్రవరంలో గోదావరి నదికి పుష్కరాలు జరగబోతున్నాయని ఇప్పటి నుండే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ మాజీ సెక్రటరీ బెజవాడ రంగా, జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, నగర ఎస్సీ సెల్ చైర్మన్ బత్తిన చంద్రరావు, జిల్లా doctor cell chairman doctor Rajasekhar, జిల్లా లింగ్విస్టిక్స్ చైర్మన్ కిషోర్ జైన్, సురేష్, సతీష్, వెంకట్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అప్పటికి అలాగే మన చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చినప్పటికీ కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, ఈ మున్సిపల్ ఆఫీసులో స్టాఫ్ కానీ దాన్ని కేర్లెస్ గా తీసి అవతల పడేస్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్ లెక్కలేదు వీళ్ళకి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గవర్నమెంట్ ఇచ్చిన జీవో కూడా లెక్కలేదు వీళ్ళకి. వీళ్ళు ఈవేళ రాజమండ్రిలో ఈ మన municipal corporation office N G O home దగ్గర నుంచి విశ్వేశ్వరాలయం దగ్గర దాకా కొన్ని వందల మంది ముష్టోళ్ళు ఉన్నారు. ఈ ముష్టోళ్ళు ఎవరిని కూడా వీళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నమే చేయట్లేదు. కనీసం వాళ్ళు తీసుకెళ్లి జీవకారుణ్య సంఘం రిహాబిలిటేషన్లో సెంటర్లో పెడదామనే ఆలోచన కూడా చేయట్లేదు. కొంతమంది వ్యక్తులైతే ఈ ముష్టోళ్ళకి వంద రూపాయలు పలావ్ ప్యాకెట్లు పది ఇరవై ప్యాక్ చేసుకోవడం, బండి మీద పెట్టుకెళ్ళటం, వాళ్ళు పంచి పెట్టడం, ఫోటోలు వీడియోలు దిగటం, రీల్స్ చేయటం, వాట్సాప్లో పెట్టడం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళకు ఒక పూటగా ఒక వ్యక్తికి నాలుగు ప్యాకెట్లు వచ్చి ఎన్ని తింటాడు అతను? ఒకటి తింటాడు, మిగతా మూడు గోదావరిలో పాడేస్తాడు. గోదావరి పొల్యూషన్ అయిపోతుంది. అది ఎవడో పట్టించుకోవట్లేదు, ఆ పంచిపెట్టి కూడా పట్టించుకోవట్లేదు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా పట్టించుకోకుండా గోదావరి పొల్యూషన్ పెంచేస్తున్నారు. అదేవిధంగా ఈ రాజమండ్రి నగరంలో మా వీధిలో అంటే సాయంత్రం పది తర్వాత నేను వెళ్ళండి, ఎందుకంటే ఇరవై కుక్కలు పడతాయి కూడా. అందు గురించి కుక్కల బాధ పడలేక తొమ్మిదింటికి దుకాణం మూసేసి పడుకుంటుంది. అలాగా రాజమండ్రి టౌన్ అంతా కూడా కుక్కలు పెడుతుంది. అలాగే కోతులు రాజేంద్ర నగర్లో మనం తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర కోతి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో అన్ని చంద్రవందర చేసి యాపిల్ ఎట్టుకెళ్ళిపోతుంది. ఇంత దారుణమైన పరిస్థితిలో ఈవేళ కోతులు కుక్కలు ఉంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, జనావాసాల్లో కోతులు, పందులు, ఆవులు అలాగే కుక్కలు ఏమీ లేకుండా కంట్రోల్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఈ అవకాశం చేస్తారు వీళ్ళు. సుప్రీంకోర్టు ఆర్డర్ పనికిరాదు, చంద్రబాబు ఇచ్చిన జీవో పనికిరాదు. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా అనుకునేది ఒకటే, వీళ్ళ వల్ల పుష్కరాలు కావు, ఈ కమిషనర్ వీళ్ళ పుష్కరాలనే సక్రమంగా జరపలేరు, వీళ్ళు వేస్ట్ అని అనుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో మరి కమిషనర్ గారు తక్షణం ఈ ఇమీడియట్ గా మరి యాక్షన్లోకి వెళ్ళాలి. నా దగ్గర ఒక వీడియో ఉందండి, అంటే మీకు చూడటానికి ఇదేమో కానీ వైజాగ్లో పోలీస్ కమిషనర్ గారు ఒక డ్రైవ్ పెట్టాడు. ముష్టి వాళ్ళందరూ తీసుకెళ్ళి, మీకు చూస్తానంటే చూపెడుతున్నాడు, ముష్టి వాళ్ళందరూ తీసుకెళ్ళి పోలీసు ఎస్పీ ఆఫీస్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ పిల్లలు ఎక్కడ ఉన్నారు చెప్పి వాళ్ళు ఛార్జీలు తీసి కానిస్టేబుల్ ఇచ్చి వాళ్ళ ఊర్లో పిల్లలకి వాళ్ళ తాలూకా వాళ్ళకి అబ్జెప్పేస్తున్నాడు. అలా మొత్తం ఇంచుమించు almost more than seventy five percent వాళ్ళకి అబ్జెప్పేయడం జరిగింది. కానీ మన రాజమండ్రిలో మన ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఏం చేయట్లేదు. వీళ్ళు ముచ్చో ముష్టోళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఎవడైతే ముష్టోళ్ళకి పది ప్యాకెట్లు పట్టుకొచ్చి చెప్తాడో దానికి పోలీస్ ఎస్పీ ఆఫీసులో వాళ్ళు కూడా వచ్చి ప్యాకెట్లు పంచి పెడుతున్నారు. అది అర్థం కాని విషయం. ఒకవైపు ఏమో గవర్నమెంట్ జీవో ఇచ్చి ముష్టోళ్ళు బ్యాన్ చేయమంటే, ఇంకో వైపు నుంచి ఎస్పీ ఆఫీసులో టాప్ ర్యాంకులో ఉన్న వాళ్ళు వచ్చి ఆ ప్యాకెట్లు పంచి పెడతారు. వాళ్ళు ఎదుర్కొంటానే ముష్టోళ్ళు గోదావరిలో పాడేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజమండ్రిలో మరి ఈ కమిషనర్ మనకు అవసరమా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్స్ జీవోలు బేవఖాతరు చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్, ఆ మేడం ఒక ఆవిడ అడుగుతుంది స్టేజ్ మీద అక్కడ represent, supreme court judgement orders మాకు రావలేదండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆర్డర్స్ ఇలా వస్తాయా? ఆడు ఎలా మాట్లాడుతున్నారు అంతే. సుప్రీంకోర్టు నుంచి మాకు ఇంకా ఏం ఆర్డర్స్ రాలేదండి.
ఆన్లైన్లో ఉంటాయి.
అదే వాళ్ళకి తెలీదు. సుప్రీంకోర్టు జడ్జిలు ఏ జడ్జిమెంట్ ఇచ్చేసారు ఆన్లైన్లో supreme court judgement regarding dogs and pigs అని చెప్పి కొడితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది కూడా వాళ్ళకి తెలీదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు వీళ్ళకి ఆర్డర్ పంపాలట. వాళ్ళు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎలాంటి వీళ్ళకి ఆర్డర్ పంపుతాడా ఏంటి అది అర్థం కాని విషయాలు. వీళ్ళ ఈ బ్యాచ్ పెట్టుకుని నాకైతే వీళ్ళ కార్పొరేషన్లో వీళ్ళ మన పుస్తకాలు సక్రమంగా జరుగుతారనే ఆలోచన నాకు కానీ చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. మీరు ఆలోచించండి, ఒక సమర్థవంతమైన వాళ్ళని, అన్ని కరెక్ట్గా చేయగలిగిన వాళ్ళని కమిషనర్గా పెడితే పుస్తకాలు సక్రమంగా జరుగుతాయి. లేకపోతే పోయిన పుస్తకాలకు జరిగినట్టు ఇరవై ఏడు డబల్ అవుతుంది, యాభై నాలుగు అవుతుంది, లేకపోతే ఇంకెంత అవుతుందో. ఈ ముష్టి వాళ్ళలోనే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ గంజాయి బ్యాచ్ ఉన్నారు. మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్లో మళ్ళీ థెఫ్ట్లో దొంగతనాలు చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉన్నారు ఈ ముష్టి వాళ్ళ బ్యాచ్లు. మరి వీళ్ళందరినీ కంట్రోల్ చేయకపోతే మీరు ఏ రకంగా పుస్తకాలు చేస్తారని చెప్పి ప్రశ్నిస్తూ దీని మీద తగున చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.